Welcome to Studio4NEWS.
Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం టేకుల చెరువు ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులను మద్యం సేవించి మద్యం మత్తులో కొడుతూ మధ్యాహ్నం నుండి ఇంటింటికి వెళ్లిపోండి అంటూ నానా హంగామా చేయడంతో విద్యార్థులు బెంబేలెత్తిపోయారు. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పాల్సిన మద్యం సేవించి మద్యం మత్తులో టీచర్ మాకొద్దు సార్ అంటూ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారి తల్లిదండ్రులు కూడా వచ్చి విద్యార్థుల్ని కొట్టడం ఎంతవరకు సమంజసమని, మీరు చదువు చెప్పకుండా ఇలా చేయడం ఎందుకు, అలాంటప్పుడు స్కూల్ మానేయండి అంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఆ టీచర్పై తన చర్యలు తీసుకోవాలని కోరుతున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు.
ఎందుకు? నిన్ను కొట్టిండా?
వచ్చి పిల్లగాళ్ళు వీళ్ళు గద్దించారు పెద్దోళ్ళు వచ్చి. పిల్లగాళ్ళు వెళ్ళగొట్టిన తర్వాత మీరు నువ్వెందుకండి, నువ్వెందుకు తాళం వేస్తావు, ఆయమ్మని పిలిచి తాళం వేపిస్తావు, మీరెందుకు కూర్చున్నారు లోన అని అంటే గద్దించారు వచ్చి.
తిడుతుండు, మళ్ళీ కర్ర పట్టి ఉరికిస్తాను సార్.
ఎందుకు, ఉట్టిగినేనా?
మా అల్లరి చేయట్లే, ఏం చేయకపోయినా మేము ఆ క్లాస్లో కూర్చోమన్నారు సార్ తాగి. అయితే మమ్మల్ని తిడతా అంటే పొమ్మంటాను సార్ ఇంటికి.
తాగిండా?
తీసుకొని పొమ్మంటాను సార్.
తాగిండా?
మళ్ళీ తీసుకొని ఉరికిస్తాను సార్.
ఆహా.
మరి అటు పోతా అంటే మళ్ళీ మళ్ళీ వచ్చి ఆయమ్మ మీద ఏదో చెప్తుందంట.
లేదు ఆయమ్మ.
ఆయమ్మ ఏమన్నట్లే కానీ సార్ కొంచెం తిడుతున్నాను. సార్ మీటింగ్ పోయిర్రు. అయితే ఈ సార్ మంచిగా పండుకుంటా అన్నారు.
మీ సార్ పేరేంటి?
ఆ?
ఈ సార్ పేరు?
ఏదో పేరు ఉంది.
ఇప్పుడున్న సార్ పేరేంటి?
శ్రీనివాస్ రెడ్డి సార్.
శ్రీనివాస్ రెడ్డి. ఎక్కడి నుంచి వస్తాడు?
కొత్తగూడెం నుంచి వస్తున్నాడు సార్.
తాగొచ్చి కొడతాండా? రోజు తాగొస్తాడా? ఎంతమంది టీచర్లు? ఒక్కళ్ళేనా?